సారీ మీద పెయింటింగ్ ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. హాయ్ అండి, నేను పెయింటింగ్ డిజైను ట్రేస్ తీయటం చూపిస్తాను. ఇలా ట్రేస్ పేపర్ మీద అండి మనకు కావాల్సిన డిజైన్ వేసుకోవాలి. స్కెచ్ పెన్తో వేసుకుని దానికి మాకు పిన్నీస్తో కానీ సూది ఉంటుంది కదండి, సూదితో కానీ ఇలా హోల్స్ పెట్టుకోవాలి. దిండు మీద పెట్టుకునండి, ఈ పేపర్ దాని మీద పెట్టుకుని హోల్స్ పెట్టుకోవాలి. అలా అయితే నీట్గా మంచిగా వస్తుంది. ఈ ట్రేస్ పేపర్ దొరుకుతుందండి. ఇలా అన్ని హోల్స్ పెట్టుకుని డిజైన్కి నేను బ్లాక్ శారీ మీద వేస్తున్నాను, అందుకని వైట్ పౌడర్ తీసుకోవాలండి. డిజైన్ పౌడర్ కూడా దొరుకుతుంది. డార్క్ శారీస్ మీద అయితే ఇలా వైట్ కలర్ వేసుకోవాలండి. మామూలుగా మన ప్లెయిన్ శారీస్ లైట్ కలర్స్ ఉంటాయి కదా, వాటి మీద బ్లాక్ వచ్చేస్తుంది, బ్లాక్ వేసుకోవచ్చు. మనకు టూ కలర్స్ దొరుకుతాయి. పౌడర్ కొంచెం వేసుకునండి. ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు అటు తీసుకుని దానిలో పౌడర్ వేసుకోవాలి. మనం డిజైన్ వేసిన తర్వాత అండి ఇంకా కొంచెం మిగిలితే అది మూత పెట్టేసి ఉంచేస్తే ఉండిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఏదైనా శారీకి వేసుకోవచ్చు. కొంచెం కిరోసిన్ పోసుకోవాలండి. అందులో కిరోసిన్ పోసుకుని మనకి అది లిక్విడ్లా ఉండకూడదు, కొంచెం చిక్కగా ఉండాలి. చిక్కగా ఉంటేనే డిజైన్ అనేది పడుతుంది. అలాగని మరీ లిక్విడ్లా ఉన్నా పడదు. మరీ చిక్కగా కాకుండా కొంచెం ఇలా ఇది ఒక క్లాత్ తీసుకునండి. అందులో మన కాటన్ దూది పెట్టాను నేను. దూది పెట్టి ఇలా ఒకటి ఇలా పొట్లం కింద కట్టాలి. దాన్ని కడితే అండి ఆ దూది పుల్ పీల్చుకుని డిజైన్ మంచిగా పడుతుంది అన్నట్టు. లోపల దూది ఉంది ఈ క్లాత్లో. నేను బ్లాక్ శారీ మీద వేస్తున్నా అండి. ఎగిరిపోతుందని బుక్ పెట్టానండి పక్కన. ఫ్యాన్ గాలికి ఈ పేపర్ ఎగిరిపోతుంది. ఇలా మనం దాని మీద స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నట్టు డిజైన్ మీద. అడుగున డిజైన్ పడిపోతుందండి. చూపిస్తాను. పడిందండి డిజైన్, ఇప్పుడే కాబట్టి కనిపించట్లేదు. కొంచెం ఒక టూ మినిట్స్ అలా అయ్యేటప్పటికి డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు కూడా కనిపిస్తుంది కానీ వీడియోలో కనిపించట్లేదండి. నేను చూపిస్తాను, మంచిగా వైట్గానే వచ్చింది. ఇప్పుడు దీనికి ఫ్రేమ్ ఫిట్ చేసుకోవాలండి. ఫ్రేమ్ ఫిట్ చేసుకోవాలి.
ఆల్రెడీ నేను శారీ అంతా డిజైన్ వేసేసానండి, పెయింటింగ్ వేసేసాను. ఒక ఫ్లవర్ మాత్రం ఉంచాను డిజైన్ చూపించడానికని, ఒక ప్లేస్లో వేయలేదు డిజైన్. ఎప్పుడైనా పెయింటింగ్ వేసే ముందండి ఇలాగా మనం బాటిల్స్ షేక్ చేసుకోవాలి, మంచిగా కలుస్తుంది అన్నట్టు. ఇదిగోండి పెయింటింగ్ ఎంత బాగా పడింది డిజైను. రెడ్ ప్లస్ ఎల్లో తీసుకున్నాను. ఎల్లో తీసుకుంటే అండి షేడింగ్ అలా వస్తుంది. అది చూడండి, కొంచెం టచ్ చేసుకోవాలి ఎల్లోని. రెడ్ తీసుకుని బ్రష్తో కొంచెం టచ్ చేయాలండి ఎల్లోని, మంచిగా వస్తుంది ఫ్లవర్. ఆ కలర్ కూడా బ్రైట్గా, అది ఒక రకమైన మన హైబ్రిడ్ కనకాంబరాలు ఉంటాయి చూడండి, ఆ కలర్లో వచ్చింది. బ్లాక్ మీద మొదలండి చాలా బాగుంది. మిడిల్లో డాట్స్ పెట్టేసానండి, అవి అది వీడియో పోయింది, రాలేదు. మళ్ళీ వేరే ఏదైనా శారీ వేసినప్పుడు మీకు ఆ డాట్స్ చూపిస్తాను. నా ఫోన్ ఆగిపోయిందండి ఆ టైంలో, అది డాట్స్ పెట్టిందే అసలు రాలేదు. కొంచెం ఎల్లో టచ్ చేసుకుంటూ ఇలా గ్రీన్ వేయాలి. గ్రీన్ కూడా కొంచెము అటు షేడెడ్గా వస్తుంది అన్నట్టు. అంతే అండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఎవరైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా డిజైన్ వేసుకుని వేసుకోండి, లేకపోతే కార్బన్ పేపర్ పెట్టుకుని అయినా వేసుకోవచ్చు. ట్రేస్ పేపర్ అవి దొరకని వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు కింద డిజైన్ తీసుకునండి, కార్బన్ పేపర్ పెట్టుకుంటే శారీ మీద పడే పడిపోతుంది. మీరు కూడా ఇలా వేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీ అంతా ఇలా వచ్చిందండి. లెనిన్ మెటీరియల్, అందుకని కొంచెం అలా ముడతపడినట్టుంది పెయింటింగ్ వేసాను కాబట్టి. ఎప్పుడైనా సరే అండి ట్వంటీ ఫోర్ అవర్స్లో అవర్స్ అయిన తర్వాత తిరగేసి శారీని ఐరన్ చేసుకోవాలి. ఫ్లవర్స్ దగ్గర అయితే కంపల్సరీ అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది, ఫిక్స్ అయిపోయి ఉంటుందండి. పెయింటింగ్ అయితే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడైనా ఐరన్ చేసుకోవాలి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.